మండలం ఓబులేసు నా పేరు, చిన్నమరుడు విలేజ్ నాది. మేము బీజేపీ పార్టీ తరఫున తొమ్మిది సంవత్సరాల నుంచి పనిచేసినాము. మాకు జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు మమ్మల్ని ఎవరు సహకరించడం వలన మేము ఎంతో కృషి చేసినాము. మాకు ఇష్టపూర్వకంగానే బీజేపీ ఇది వైఎస్ఆర్ పార్టీ బుట్టా రేణుక మేడంని వచ్చి మేము కలచడం, వెయ్యి మంది పైగా వచ్చి మేము కలచడం చేరడం జరుగుతుంది. మా ఇష్టంతోనే మేము ఇష్టపూర్వకంగానే మేము మేడం దగ్గరకు వచ్చి మేము వైఎస్ఆర్ కండవా కప్పుకోవడం జరిగింది. మేము పార్టీని ముందుకు తీసుకుపోతామని, మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి మరి ఫుల్ కృషి చేస్తామని, బుట్టా రేణుకమ్మని మేము ఎమ్మిగనూరు తాలూకాలో గెలిపించుకుంటామని నేను కోరుకుంటున్నా. నా పేరు ఓబులేసు నాయుడు.
వస్తున్నందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎలక్షన్స్ ఇంకొక తొమ్మిది రోజుల్లో, తొమ్మిది పది రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఈ సందర్భంలో చాలా పెద్ద ఎత్తున ఇంతమంది వైఎస్ఆర్సీపీకి ఘన పార్టీలోకి జాయిన్ అయ్యి స్వచ్ఛందంగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, పార్టీలో ఉన్న పారదర్శకత కానివ్వండి, ఇది అందరినీ కూడా ఆకర్షితుల్ని చేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ని- నిజాయితీగా నమ్మకం ఉన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఈ రోజు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు, ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది.